Hi viewers, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. Match number thirty three. So అద్భుతమైన మ్యాచ్ చూసాం. Mumbai Indians versus Sunrisers Hyderabad మధ్య మ్యాచ్లో ఏకపక్షంగా సాగిందని చెప్పుకోవచ్చు. కానీ సన్ రైజర్స్ అయితే ఫైట్ ఇచ్చింది. సో ఫైట్ ఇచ్చి పోరాడి ఓడిందని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఒక small information. Gujarat Titans fans ఎవరన్నా ఈ వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే గ్లెన్ ఫిలిప్స్కి రీప్లేస్మెంట్గా దసున్ షనకాని రీప్లేస్ చేశారు. ఆల్రెడీ ట్వంటీ ట్వంటీ త్రీలో తను గుజరాత్ టైటాన్స్కి ఆడిన విషయం మనందరికీ తెలిసిందే. ట్వంటీ ట్వంటీ త్రీలో రన్నరప్ అయిన విషయం కూడా మనందరికీ తెలిసిందే గుజరాత్ టైటాన్స్. సో మరి ఈసారి ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇస్తాడనేది చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మరి కంబ్యాక్ పర్ఫార్మెన్స్ మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదేవిధంగా రోహిత్ శర్మ ఐపీఎల్ అయిపోయిన తర్వాత ముంబై క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు నిర్వహించేటువంటి టీ ట్వంటీ లీగ్స్లో పాల్గొంటాడని వార్తలు వస్తున్నాయి. ఒకవేళ అప్పటికల్లా ఇండియా ఏకి తను వెళ్ళకపోతే మాత్రం టీ ట్వంటీ లీగ్స్ ఆడేసి డైరెక్ట్గా టెస్ట్ సిరీస్లో స్క్వాడ్లో ఉండే అవకాశాలు అయితే లేకపోలేదు. సో అప్పటి వరకైతే ట్వంటీ సిక్స్త్ నుంచి వీళ్ళు నిర్వహించే టీ ట్వంటీ లీగ్స్లో పాల్గొంటాడు. పృథ్వీ షా, శ్రేయస్ అయ్యర్, అజింక్య రహానేతో పలువురు ఆటగాళ్ళు, శార్దూల్ ఠాకూర్ కూడా ఉన్నాడు. సో వీళ్ళందరూ ఆడబోతున్నట్టు మనైతే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న ముంబై ఇండియన్స్కి మంచి మూవ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హార్దిక్ పాండ్యా ముందే చెప్పాడు ఏంటంటే సెకండ్ ఇన్నింగ్స్లో డ్యూ ఫ్యాక్టర్ వస్తుంది అని చెప్పాడు. సో అదే జరిగింది. సో స్టార్టింగ్ ఎస్ఆర్హెచ్కి అంత మంచి స్టార్ట్ అయితే కాదు, కానీ ఆపర్చునిటీస్ క్రియేట్ చేశాడు దీపక్ చహర్. కానీ ఆపర్చునిటీస్ని క్రియేట్ చేయడంలో ముంబై ఇండియన్స్ విఫలమైంది. ఎందుకంటే ఒకే ఓవర్లో ఫస్ట్ అభిషేక్ శర్మది క్యాచ్ రాగా దాన్ని డ్రాప్ చేయడం, అండ్ ట్రావిస్ హెడ్ కూడా ఒక లైఫ్ ఇచ్చాడు, దాన్ని డ్రాప్ చేయడం జరిగింది. అయితే మంచిగా స్టార్ట్ అవుతూ వచ్చింది స్టడీ బ్యాటింగ్ చేస్తూ వచ్చారు. అసలు షాట్స్ కొట్టడానికే కనెక్ట్ అవ్వట్లేదు అని చెప్పుకోవచ్చు. ఎన్ని షాట్స్ అసలు ఫుల్ టాసెస్ బాల్స్ కూడా అసలు తగలట్లేదని చెప్పుకోవచ్చు. అయితే మంచిగా పార్ట్నర్షిప్ వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది. హార్దిక్ పాండ్యాకి చిన్నపాటి యాంకిల్ ఇంజురీ ఉండడం వల్ల కొంచెం బ్రేక్ వచ్చింది. ఆ బ్రేక్ తర్వాత అభిషేక్ శర్మ గాన్ ఫార్టీ రన్స్కి. స్కోర్ వచ్చేసి ఫిఫ్టీ ప్లస్ ఉంది. పవర్ ప్లేలో ఫార్టీ సిక్స్ రన్స్ అయితే చేశారు ఫర్ నో లాస్. మిడిల్ ఓవర్స్లో వికెట్ అయితే రావడం జరిగింది. పవర్ ప్లేని చక్కగా యూటిలైజ్ చేసుకున్నారు వికెట్ కాపాడుకొని. సో అభిషేక్ శర్మ ఫార్టీ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ట్రావిస్ హెడ్కి చిన్నపాటి లైఫ్ వచ్చింది. క్యాచ్ పట్టినప్పటికీ అది నో బాల్ కింద కన్వర్ట్ అయింది. వచ్చిన ఆపర్చునిటీని క్రియేట్ చేసుకోలేకపోయాడు. ట్వంటీ ఎయిట్ రన్స్ వేసి తను అవుట్ అయ్యాడు. అయితే కొంతవరకు అడ్డుకోగలిగారు అంటే నితీష్ కుమార్ రెడ్డి, ఆండ్రిష్ క్లాసన్ చేసినప్పటికీ అంతకంటే ముందు ఇషాన్ కిషన్ ఏమన్నా మంచి ఇన్నింగ్స్ ఆడతాడా, ఎందుకంటే మాజీ హో మాజీ ఫ్రాంచైజీ కాబట్టి మరి ఆ ఫ్రాంచైజీ ముందు నిరాశపరచడం జరిగింది టూ రన్స్ వేసి. తర్వాత వీళ్ళిద్దరూ ఏమాత్రం పార్ట్నర్షిప్ చేయలేదు, అంటే చేసినప్పటికీ ఎక్కువగా బౌండరీస్తో కన్సిడర్ చేయలేకపోయారని చెప్పుకోవచ్చు. నైన్టీన్ రన్స్ వేసి నితీష్ కుమార్ రెడ్డి అవుట్ అయ్యాడు. అసలు వీళ్ళ స్కోరు హండ్రెడ్ రీచ్ అయ్యే సమయానికి స్కోర్ ఫిఫ్టీన్ అవర్స్కి రీచ్ అయింది. ఫిఫ్టీన్ అవర్స్కి హండ్రెడ్ రీచ్ అయింది. సో ఆండ్రిష్ క్లాసన్ ఎయిటీన్త్ ఓవర్లో టూ ఫోర్స్ టూ సిక్సర్స్ సాధించడం వల్ల వన్ థర్టీ సిక్స్కి రీచ్ అయిన తర్వాత followed by Bumrah first ball clean bowled, Heinrich Klaasen gone thirty seven రన్స్కి. తర్వాత అక్కడి వరకు చక్కగా రొటేట్ అవుతూ వచ్చింది వాళ్ళ యొక్క ఇన్నింగ్స్. ఎప్పుడైతే హార్దిక్ పాండ్యా లాస్ట్ ఓవర్ వేశాడో ట్వంటీ టూ రన్స్ వెళ్ళాయి, వన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ టూకి అయితే రిస్ట్రిక్ట్ చేశారు. సో అన్ఫార్చునేట్లీ కరణ్ శర్మకి ఇంజురీ అయినప్పటికీ ఆ ఇంజురీ ఏం ఫరక్ పడలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే Will Jacks part time bowler వచ్చి బౌలింగ్ చేసి వికెట్స్ కూడా తీసుకున్నాడు కాబట్టి. సో తనకి two for fourteen fourteen runs ఇచ్చి టూ వికెట్స్ తీసుకున్నాడు. తర్వాత బుమ్రాకి, ట్రెంట్ బోల్ట్కి, హార్దిక్ పాండ్యాకి తలా ఒక వికెట్ అయితే రావటం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదను ఆరంభించిన ఎంఐకి కూడా చప్పగానే స్టార్ట్ అయింది. టూ ఓవర్స్కి సెవెన్ ఉండింది స్కోర్. తర్వాత రోహిత్ శర్మ అక్రాస్ the Audi six అయితే ఎప్పుడైతే సంపాదించాడో మొత్తం త్రీ సిక్సెస్ అయితే చేశాడు. ట్వంటీ సిక్స్ రన్స్ వేసి తన అవుట్ అయ్యే సమయానికి స్కోర్ క్లోజ్ టు ఫార్టీ ప్లస్ ఉంది. అయితే పవర్ ప్లేలోనే ఫిఫ్టీకి రీచ్ అయ్యారు. పవర్ ప్లేలోని ఫిఫ్టీకి రీచ్ అయిన తర్వాత ట్వంటీ వన్ స్కోర్ ఉన్నప్పుడు రి- ర్యాన్ రికిల్టన్ అవుట్ అయ్యే అవుట్ అయ్యాడు అనుకున్నారు చాలామంది. ఎంపైర్ చెక్ చేసి నో బాల్ కింద ఇవ్వడం, ఆ నో బాల్ని ఏమాత్రం ఆ, వచ్చిన ఆపర్చునిటీని క్రియేట్ చేసుకోలేకపోయాడు. జస్ట్ అంటే జస్ట్ టెన్ రన్స్ వేసి వెళ్ళిపోయాడు. అంటే స్కోర్ థర్టీ వన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. తర్వాత సూర్యకుమార్ యాదవ్, ఆ, will jacks మంచి పార్ట్నర్షిప్ చేశారు, ఫిఫ్టీ ప్లస్ పార్ట్నర్షిప్ చేశారు. అయితే థర్టీ సిక్స్ రన్స్ వేసి will jacks out అవ్వగా మంచిగా సూర్య కట్టడి చేస్తూ వచ్చాడు. బౌండరీస్ రన్ రేట్ ప్రెషర్లో రానివ్వకుండా రన్ రేట్ని సాధిస్తూ వచ్చాడు. సో ట్వంటీ సిక్స్ రన్స్ వేసి తను కూడా అవుట్ అయిన తర్వాత హార్దిక్ పాండ్యా ఒక్క సింగిల్ తీసుకోవడానికి ఇన్ని డాట్ బాల్స్ ఆడి ప్రెషర్కి లోనయ్యి కావాల్సిన టైంలో, వన్ రన్ కావాల్సిన టైంలో తను అవుట్ అయ్యాడు. నమన్ ధీర్ కూడా గోల్డెన్ డక్. తర్వాత Tilak Varma twenty one runs వేసి ఫినిష్ చేశాడని చెప్పుకోవచ్చు. So eighty eighteen point one ఓవర్స్లోనే run chase అయితే పూర్తయింది. కమిన్స్కి మూడు వికెట్లు, ఇషాన్ మలింగాకి రెండు వికెట్లు, ఆ తర్వాత ఆ, జోష్ సారీ హర్షల్ పటేల్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ ఎంఐ టెన్ ఇవ్వగా వీళ్ళు ఫైవ్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. ఇక player of the match award అయితే విల్ జాక్స్కే వరించడం జరిగింది, ఎందుకంటే ఆల్రౌండ్ షోతో అదరగొట్టాడు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు match number thirty four R C B versus Punjab Kings మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ నిన్న మనం వీడియో చేసినప్పుడు ఎస్ఆర్హెచ్ గెలుస్తుందని కామెంట్ చేశారు. వెల్ కామెంటెడ్, ఇలాగే కామెంట్ చేస్తూ ఉండండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.